Stretch marks మామూలుగా వెయిట్ గెయిన్ తొందరగా క్విక్గా వస్తే వస్తాయి. So normally first 3 months of the pregnancy అసలు వెయిట్ వద్దు అంటాం. Fourth month maybe give or take 1 kilo. తర్వాత ఫిఫ్త్ మంత్ నుంచి 5, 6, 7, 8, 9, 5 into 2 kilos, 10 kilos అనేది ideal weight gain during the pregnancy. Anything above 14 kilos, 12 to 14 kilos is the excess weight. నువ్వు 10 kilos healthy weight gain చేసినా, 12 కిలోలు Healthy Weight Gain చేసినా, you will have a 3 to 3.5 kilo baby. ఎవరన్నా 16 to 18 kilos weight gain చేశారనుకోండి, వాళ్ళకు కూడా 4 కిలో బేబీయే వస్తుంది. ఆ తర్వాత అంతకన్నా బేబీ పెద్ద పెరగని ఆ ఎక్సెస్ వెయిట్ అంతా మదర్కే ఉంటుంది అది. అండ్ ప్రెగ్నెన్సీలో ఎక్కువ వెయిట్ టమ్మీ మీదే డిపాజిట్ అవుతుంది. సో Stretch Marks బేబీ పెద్ద బేబీ ఉన్నందుకు రావచ్చు, మదర్ ఎక్కువ వెయిట్ గెయిన్ అయినందుకు రావచ్చు.